జరిగితే హెల్దీ డెమోక్రసీ అనుకుంటున్నారు?
సి గతంలో మనం చూసాం, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా శాసనసభలో అద్భుతమైన చర్చలు జరిగేది. chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా చర్చలు జరిగేది. కానీ ఇప్పుడు ఏమైందంటే వైకాపా పార్టీ మొత్తం రౌడీలు, గూండాలు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ వీళ్ళనే పంపించారు అసెంబ్లీకి. దానివల్ల వీళ్ళు అసలు అసెంబ్లీలో ఎట్లా ప్రవర్తించాలో కూడా అర్థం అవట్లా. గట్టిగా మాట్లాడితే అవమానిస్తారు, గట్టిగా నిలదీస్తే శాసన మండలిలో నా పైన దాడి చేశారు. ఆ ఫోటోలు ఇంకా ఉన్నాయి. ఆ పార్టీకి చెందిన ఒక సన్న బియ్యం సన్నాసి ఉన్నాడు. అతను ఏం చేశాడంటే కౌన్సిల్లో మంత్రిగా ఉంటూ కుర్చీలు టేబుల్ ఎక్కి షరీఫ్ గారిని అవమానిస్తారు. ఆ ఫోటో నా దగ్గర ఇప్పుడు కూడా ఉంది. అంటే అలాంటి వాళ్ళు శాసనసభ కానీ శాసన మండలికి వస్తే you know healthy democracy అని ఉండదు. అందుకే ప్రజల పైన బాధ్యత ఉంది. ఎవరైతే రాష్ట్రానికి సమర్థవంతమైన నాయకత్వం వహించగలుగుతారో, అదేవిధంగా వాళ్ళ నియోజకవర్గాలు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మన్ బాగా అభివృద్ధి చేయగలుగుతారో అలాంటి అభ్యర్థుల్ని గెలిపించాల్సిన బాధ్యత కూడా ప్రజలపైన ఉంది.
గవర్నమెంట్ ప్రజలకి ట్రాన్స్పరెంట్గా ఉండడం అంటే, మీరు అధికారంలోకి వస్తే ట్రాన్స్పరెన్సీ అనే పదాన్ని ఎలా నిర్వచిస్తారు ప్రజల కోణంలో?
గతంలో మేము చేసి చూపించాం. నేను పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి మరియు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మా డిపార్ట్మెంట్ టార్గెట్లు ఏంటి, మేము ఏం సాధించామో వెబ్సైట్ మీద ఉండేది. మా దగ్గర ఎన్ని ఫైల్స్ ఉన్నాయి, లోకేష్ ఎంత టైం తీసుకున్నాడు, ఏ ఫైల్స్ క్లియర్ చేసానికి ట్రాన్స్పరెంట్గా పెట్టేవాళ్ళం. chandrababu naidu గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రతి జియో వెబ్సైట్ ద్వారా ప్రజల ముందర పెట్టేవాళ్ళం. అలాంటిది ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డాష్ బోర్డ్స్ లేవు. ఆ వెబ్సైట్ ఏదైతే జియోలు పెట్టాలో అది కూడా సీక్రెట్ అని చెప్పేసి అర్ధరాత్రి దొంగచాటుగా జియోలు కూడా ఇష్యూ చేసింది ఈ ప్రభుత్వం. సో గతంలో ఏ ట్రాన్స్పరెన్సీ అయితే మేము మెయింటైన్ చేసామో డెఫినెట్గా అదే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి ముందుకెళ్తాం.
ఎగ్జాక్ట్లీ, ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో ఎలా వాడతారో కూడా మీకు తెలుసు. మీరు చాలా ధైర్యంగా చెప్పారు, మీరు అధికారంలోకి వస్తే గనక ఇంతే ట్రాన్స్పరెంట్గా ప్రజలకు ఉండాలని నేను కూడా కోరుకుంటున్నా. Thank you ఈ ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చినందుకు. మరొక ప్రశ్న తీసుకునే ప్రయత్నం చేద్దాం. యువతలో నుంచి, ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి ఒకళ్ళని తీసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇస్తా
ఎవరు అడగాలనుకుంటున్నారు?
నా చెల్లి చెప్పమ్మా.
లెఫ్ట్ సైడ్ నుంచి.
గుడ్ ఈవినింగ్ అన్న.
వస్తున్నా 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 చెప్పు చెప్పు చెల్లమ్మా.
గుడ్ ఈవినింగ్ అన్న, నా పేరు గాయత్రి అన్న. ఈ పా చాలా అరాచకాలు జరిగినాయి అని అన్నారు, కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తున్నామని కూడా మీరే అన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు చేస్తామన్నారా? ఇవన్నీ కొనసాగాల్సిందేనా?
నాన్న మైక్ ఎక్కడ, సిస్టమ్ ఎక్కడుందమ్మా?
ఓకే, జాగ్రత్తగా చూసుకో స్వామి, కట్ అవుతుంది. ఒకసారి can you repeat the question తల్లి, కొంచెం కట్ అయింది.
ఓకే అన్న, అంటే ఈ ఈ పాలనలో చాలా అరాచకాలు జరిగినాయి అని మీరు అన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామని కూడా మీరే అన్నారు.
ఎస్
అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు చేస్తామంటున్నారా? ఇలాంటి కొనసాగించాల్సిందేనా?
చెల్లెమ్మ, ఇప్పుడు మీ లోకేష్ పైన ఇరవై మూడు కేసులు పెట్టారు తల్లి. రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన ఒక్క కేసు లేదు. నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అలాంటిది నన్ను ఇప్పటికి ఆరో ఏడు సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇల్లాగా అయిపోయింది తల్లి. పాదయాత్రలో జియో వన్ అని ఒక పనికిమాలిన జియో తీసుకొచ్చి మా గొంతు నొక్కారు. ఇట్లా మైక్ పట్టుకుని మాట్లాడే అవకాశం నాకు ఇవ్వలేదు చెల్లమ్మ. సో నేనేమన్నానంటే, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించేదాన్ని కూడా నేను వెనకాడనన్నా. సో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించారో అన్నా. సో ఎందుకు అందరు భయపడుతున్నారు? నాది కక్ష సాధింపు కాదు, న్యాయబద్ధంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఉపేక్షించకూడదనేది నా నినాదం. రాజ్యాంగం కాపాడాల్సిన బాధ్యత కొంతమందికి రాజ్యాంగం ఇచ్చింది. అలాంటి వ్యక్తులే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఇంకా రేపు మన భవిష్యత్ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించాలమ్మా. అందుకే చెప్పా, వాళ్ళని నేను వదిలిపెట్టను, సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను. కానీ సభాముఖం తెలుపుతున్నా, I will follow the due process of the law. So చట్టాన్ని పాటించి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you చిన్న, thank you చిన్న.
Thank you so much అన్న.
మీరు సాటిస్ఫైడ్ ఆన్సర్ వచ్చిందనుకుంటున్నారమ్మా? సాటిస్ఫైడ్ ఆన్సర్ వచ్చిందనుకుంటున్నారా? ఫైన్. నెక్స్ట్ మరో క్వశ్చన్ అడుగుదాం, ఇటువైపు నుంచి తీసుకుందాం. నెక్స్ట్ రో వస్తాను వస్తాను
వస్తున్నా వస్తున్నా
అన్న ఎక్కడన్నా
మీ దగ్గరికి, దయచేసి.
చెప్పమ్మా.
మనకి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎలక్షన్స్ లో ఏపీకి వచ్చిన స్థానాల్లో మా ప్రకాశం డిస్టిక్ నుంచి మేము నాలుగు స్థానాల్లో మనల్ని గెలిపించాము. అదేవిధంగా ఈసారి మా యూత్ అంతా కలిసి ఇంకా ఎక్కువ మెజారిటీతో మనల్ని గెలిపిస్తాము. మీరు ఏ విధంగా అయితే మంగళగిరిని దత్తత తీసుకొని డెవలప్ చేస్తా అన్నారో మా ప్రకాశం డిస్టిక్ కూడా దత్తత తీసుకొని డెవలప్ చేస్తారని కోరుతున్నాం అన్న. ఏ విధంగా డెవలప్ చేస్తారు? మరి ఇంకోటి, మీరు ఏ విధంగా ఇందాక అన్నారో pulp and factory pulp and paper factory తీసుకొచ్చాము before elections, after two thousand nineteen తర్వాత వాళ్ళు విత్డ్రా చేసుకుని వెళ్ళిపోయారు.
అవును, Asian pulp and paper.
ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఫామ్ హబ్ తో పాటు ఇండస్ట్రియల్ గా కూడా మా ప్రకాశం డిస్ట్రిక్ట్ ఏమైనా డెవలప్ చేస్తారని అడుగుతున్నాను.
తమ్ముడు, నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మ్యాక్సిమం ఫండ్స్ ఒక ప్రకాశం జిల్లాలో మేము ఖర్చు పెట్టాం. ఆనాడు మేము వేసిన రోడ్లే, ఆనాడు మేము కట్టిన ట్రైన్లే. అంతెందుకు ఒంగోలు పట్టణంలో దామచర్ల జనార్దన్, మనందరం మనందరం ముద్దుగా డీజే అంటాం. డీజే గారి నాయకత్వంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క ఒంగోలు నియోజకవర్గ అభివృద్ధి కోసం మేము ఖర్చు పెట్టాం. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కోరుతున్నా, నూరుకి నూరు శాతం ఎమ్మెల్యే స్థానాలు మాకు ఇవ్వండి. నేను ఆనాడు పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే బాధ్యత వ్యక్తిగతంగా మీ లోకేష్ తీసుకుంటాడు. నేను హామీ ఇచ్చా, ఒక ఫార్మా హబ్గా ఏర్పాటు చేస్తామని. వెళ్ళిపోయిన కంపెనీలు అవి వస్తే రావు నాకు ఇప్పుడు తెలీదు, కానీ అలాంటి ఇన్వెస్ట్మెంట్ అంటే పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే పరిశ్రమలు, అలాంటి పరిశ్రమలు ప్రకాశం జిల్లాకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటా. మన ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతం ఉంది, తాగునీరు సాగునీరు వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆనాడు నేను మంత్రిగా ఉన్నప్పుడు తాగునీటి పథకం కేటాయించా. ఈ ప్రభుత్వ అధికారులకు వచ్చి అది కట్ చేసింది, ఆ పథకం కూడా క్యాన్సిల్ చేసింది. అంటే కనీసం తాగునీరు ఇచ్చేదానికి కూడా సిద్ధంగా లేరు ఇక్కడ. సో తప్పనిసరిగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మాకు నూరుకి నూరు శాతం సీట్లు గెలిపించే బాధ్యత యువకులుగా మీరు తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుతున్నా.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా. Thank you అన్న.
Thank you తమ్ముడు.
దాదాపు ఒంగోలుని లోకేష్ గారు దత్తత తీసుకునే వరకు దాదాపుగా ఆయన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసిన బ్రదర్కి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామా? రైట్, మరొక ప్రశ్న తీసుకుందాం. ఇందాక నుంచి ఉత్సాహంగా ఉన్నారు యువకులు, ఇక్కడి నుంచి తీసుకుందాం.
హలో హలో, ఇక్కడ
ఇక్కడి నుంచి, ఈ రో నుంచి తీసుకుందాం.
ఒక్క నిమిషం, ఎక్కడున్నారు?
ఎవరు? ఇక్కడ.
ఇక్కడ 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 స్వామి, కొంచెం ముందుకి.
ఇక్కడంటే ఎక్కడ స్వామి? ఆ స్వామి, ఆ స్వామి స్వామి.